తులారాశి. ఈ తులారాశి వారికి వారం సప్తమ స్థానంలో గురుడు, తృతీయంలో రవి కుజ బుధులు, ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో శుక్రుడు, షష్ఠరాహువు, సప్తమంలో గురుడు, తృతీయంలో రవి కుజులు. చాలా యోగవంతమైనటువంటి కాలం. చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. వారపు మధ్యలో శుభరూపమైనటువంటి ప్రయత్నాలు యోగవంతంగా ఉంటాయి. వార ప్రారంభం కాస్త పనులు ఆలస్యమైన వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభము, శుభరూపమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలత లభిస్తుంది. వారాంతం కాస్త వివాదాలకి దూరంగా ఉండండి. మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ప్రతి పని పట్టుదలతో చేయగలుగుతారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగపరమైన అభివృద్ధి, నిరుద్యోగులకు అవకాశాలు, రాజకీయ నాయకులకు ప్రోత్సాహం, విద్యార్థులు మహిళలకి కూడా మరింత అనుకూలత, స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక ప్రోత్సాహం, అలాగనే కళారంగం వారికి, న్యాయవాదులకి, కార్మికులకి, చేతివృత్తి పనివారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మీలో పట్టుదల పెరుగుతుంది. ప్రతి పని కూడా శ్రద్ధగా చేస్తారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనుల మీద దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే మరి సంఖ్యల్లో మీరు చూడాలి అంటే ఆరో నెంబర్ వాడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. ఆరాధించవలసిన దైవం శని భగవానుడు ఐదో స్థానంలో ఉన్నాడు. వారాల్లో శనివారం చేయండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి. మనం వచ్చే వారం మరిన్ని విశేషాల కోసం కలుసుకుందాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.